వనపర్తి జిల్లా పెబ్బేరు మండలం పాతపల్లి గ్రామం నందు తెలంగాణ జాగృతి జనంబాట కార్యక్రమంలో భాగంగా సమస్యల పోరాటానికి విచ్చేసిన తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కవిత, ఆమెకు గ్రామ మహిళలు స్వాగతం పలికి అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి బొడ్డెమ్మ ఆడారు. ఆమె మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో లబ్ధిదారులకు ఇచ్చిన యాభై డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇంకా అసంపూర్తిగా ఉన్నాయని, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినా కూడా ఇట్టి ఇండ్లపై నిర్లక్ష్యం వహిస్తున్నారని, లబ్ధిదారులతో ఎనభై వేలు అక్రమంగా వసూలు చేస్తున్నారని స్థానిక ఎమ్మెల్యే అధికారులు స్పందించి లబ్ధిదారులకు న్యాయం చేయాలని, లబ్ధిదారులకు ఇండ్లు పూర్తయ్యేంత వరకు తెలంగాణ జాగృతి అందరికీ అండగా ఉంటామని హామీ ఇచ్చి వివిధ అంశాల మీద మాట్లాడారు.
పది పంతొమ్మిది ఏళ్ళకెళ్ళి పని చేసుకుంటూ చేసుకుంటూ వస్తున్నాం. అట్లనే ఇంకా చాలా పనులు కూడా చేసుకుంటూ వస్తున్నాం. అయితే మొన్న రెండు నెలల నుంచి ఒక కార్యక్రమం పెట్టుకున్నాం. మనకు తెలంగాణ రావాలి రావాలని అందరం కొట్లాడుతుంది. వచ్చే వచ్చినాక పదేళ్ళలో కూడా మరి మనకు జరగాల్సిన అన్ని జరగలే. సరే, పదేళ్ళు బీఆర్ఎస్ అధికారంలో ఉన్నది, రెండేళ్ళు కాంగ్రెస్ అధికారంలో ఉన్నది. కానీ మనం మాత్రం తెలంగాణ రాకముందు ఎక్కడ గుడిసెలు ఉన్నామో ఇప్పుడు కూడా అదే గుడిసెలు ఉన్నాం. తెలంగాణ రాకముందు ఎట్లయితే పరిస్థితి ఉండనో ఇప్పుడు కూడా అట్లే ఉంది. కొంత దిద్దుబాటు అయింది, కొంత జరుగుబాటు అయింది. అక్కడనో ఇక్కడనో రెండు వందలు వచ్చే పెన్షను రెండు వేలు వచ్చింది, కొంత హాస్పిటల్ మంచిగా అయినాయి. కానీ ఇంకా జరగాల్సింది కూడా చాలా ఉన్నది. మీ అందరికీ అది తెలిసిన విషయమే. చదువుకునే పిల్లలకు కొన్ని కొన్ని చోట్ల హాస్టళ్ళు వచ్చినాయి, కానీ ఇంకా పూర్తిగా రాలేదు, పూర్తిగా ఉద్యోగాలు వచ్చే పరిస్థితి లేదు. మరి ఇట్లాంటి అనేకమైన సమస్యలు ఉన్నాయి. అయితే మీ అందరినీ నేను కోరేది ఒకటే, మీ అందరినీ నేను కోరేది ఒకటే, మనము ఇవాళ ఇక్కడికి వచ్చినటువంటి పరిస్థితి ఏంటంటే, ఏదైతే తెలంగాణ వస్తే ప్రతి ఒక్కరికి కూడా డబుల్ బెడ్రూమ్ ఇండ్లు రావాలి, మనందరం ఆత్మగౌరవంతో బతకాలి అనేటటువంటి మంచి ఉద్దేశంతో ఇక పథకం స్టార్ట్ చేసుకున్నాం. మరి ఏం జరుగు చూస్తున్నాం మనం, యాభై ఇండ్లు మంచిగా ప్లాట్లు వేసిర్రు, కట్టి పెట్టి దాదాపు యాభై ఇండ్లు ఇచ్చి పెట్టిర్రు. ఎవరికి ఇస్తారో కూడా వాళ్ళకు కూడా సర్టిఫికెట్లు కూడా ఇచ్చిర్రు. కానీ బేస్మెంట్లు లేపిరు, సగంలో ఇడిచిపెట్టిర్రు. దాదాపు మూడు నాలుగు సంవత్సరాలు అవుతున్నది. ఆ కట్టింది కూడా మొత్తం ఆగమాగం అయ్యే పరిస్థితి వచ్చింది. ఇవన్నీ మరి గిట్లెట్లు అవుతున్నాయని చెప్పి వీళ్ళు పోయి అడిగితే ఇంటికి ఎనభై వేల రూపాయలు ఇస్తేనే మీకు కట్టిస్తామని చెప్పి బెదిరించి ప్రతి పేదవాళ్ళ దగ్గర కూడా మళ్ళీ ఎనభై ఎనభై వేలు వసూలు చేసుకున్నటువంటి పరిస్థితి ఉన్నది. అంటే అసలు ఇది ఎక్కడ అన్యాయము? ఫ్రీగా కట్టియాలి, తొందరగా కట్టియాలి, మంచిగా ఉండేటట్టు కట్టియాలి. అట్లా కాకుండా మీదికెళ్ళి ఇంకా ఎనభై ఎనభై వేలు వసూలు చేసుకోపోయినారు. అంటే ఎవరి ధైర్యం మీద వసూలు చేసిర్రు, ఎవరి కోసం వసూలు చేసిండ్రు, ఎవరి దగ్గరికి పోతున్నాయి ఆ డబ్బులు? ఇవన్నీ కూడా మనం ఆలోచన చేసుకోవాలి. పేదవాళ్ళం అంటే ఇక ఒత్తుతూనే ఉంటారు, పేదవాళ్ళు అంటే ఇక ఒత్తుతూనే ఉంటారు. ఎట్లా చేసినా చూసుకుంటూ కూర్చోవాలనే పరిస్థితికి వచ్చింది ఇప్పుడు. హాస్పిటల్కి పోతే మంచిగా వైద్యం లేకున్నా కూడా ఏమనద్దు, మన పిల్లల బళ్ళు చక్కగా లేకున్నా ఏమనద్దు, మన దగ్గర ఏం సవలతు లేకున్నా ఏమనద్దు, మంచినీళ్ళు ఇచ్చినా ఇవ్వకపోయినా ఏమనద్దు. ఇక మనం ఏమనకపోతే గిట్లనే ఉంటాం. మరి ఒకసారి అందరం పట్టుబట్టి గట్టిగా మాట్లాడినాం కాబట్టి తెలంగాణ వచ్చింది.
ఇవాళ తెలంగాణ వచ్చినాక మనం బాగుపడాలి కదా. ఇప్పుడు వస్తుంటే అక్కలందరూ చెప్తున్నారు నాకు, ఇక్కడంటే పాపం వీళ్ళకి యాభై ఇండ్లు అంతో ఇంతో ఇచ్చిండ్రు, కానీ మాకైతే అసలు ఇల్లే దిక్కులేదు, మాకు పెన్షనే లేదు, చెయ్యి మొత్తం తెగిపోయింది, ఆమెకు పెన్షన్ వస్తలేదు. ఇక దానికి ఎవరన్నా ఏమన్నా చెప్పేది ఉంటుందా? కొత్తగా చెయ్యి తెగిపోయిందంటే పెన్షన్ డైరెక్ట్గా రావాల్సింది, దానిలో చెప్పుడు ఎందుకు, సర్టిఫికేట్ ఎందుకు, దానికి పది మంది చుట్టూ తిరుగుడు ఎందుకు, మళ్ళీ వానికి వీనికి పైసలు ఇచ్చుడు ఎందుకు? అంటే ఈ పరిస్థితి వ్యవస్థ మంచిగా లేదు, ఇది కరెక్ట్ కాదు. లేనోనికి మొదలు చూడాలి. మనందరం ఆడవాళ్ళమమ్మ, మనకు తెలుసు, ఇంట్లో ఒక పిల్లగానికి మంచిగా లేదు అని జ్వరం వచ్చిందంటే అందరం వాడిని చూస్తాం మొదలు. అట్లనే సమాజంలో పేద సాధలు ఉంటే మొదలు వాళ్ళని చూడాలి, వాళ్ళ సంగతి చూడాలి, వాళ్ళకు పని చేయాలి, చేసినాక ఇంకో పని చేసే ప్రయత్నం చేయాలి. కానీ అట్లా జరుగుబాటు అయితే లేదు. కాబట్టి అట్లా జరగాలంటే ఏం చేయాలి అంటే, ఇట్లా ఎక్కడెక్కడ అయితే సమస్యలు ఉన్నాయో, పరిష్కారం కాకుండా ఉన్నాయో మొదలు.